ఖమ్మం లోక్సభ స్థానానికి congress అభ్యర్థిని తానేనని సీనియర్ నాయకురాలు, కేంద్ర మాజీ మంత్రి renuka chowdary అన్నారు. ఖమ్మం పార్లమెంటుకు పోటీ చేస్తానని, తాను సీటు అడిగితే కాదనేవారు లేరని చెప్పారు. గురువారం ఖమ్మంలో ఎన్టీఆర్ వర్ధంతి సభలో పాల్గొన్న ఆమె మీడియాతో మాట్లాడుతూ, అధికారంలో లేకపోయినా తెలుగుదేశం పార్టీ బతికి ఉందంటే అది ఎన్టీఆర్ నేర్పిన క్రమశిక్షణ వల్లే అని చెప్పారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని తనలాంటి ఎంతో మందిని ఎన్టీఆర్ రాజకీయాల్లోకి తీసుకొచ్చారని అన్నారు. ఖమ్మం జిల్లా ఆడబిడ్డను తనకు కొత్త కొత్త బిరుదులు ఇచ్చి ఈ ప్రాంతానికి దూరం చేయవద్దని రేణుక కోరారు. రాజకీయాల్లో గోడలు మారొచ్చు, కానీ పునాదులు మారవని చెప్పారు. tdp మద్దతుతోనే పదేళ్లుగా రాక్షస పాలన కొనసాగించిన బీఆర్ఎస్ను ఇంటికి తరిమామని తెలిపారు. సోనియా గాంధీని ఖమ్మం నుంచి పోటీ చేయాలని కోరామని, ఆమె నిర్ణయం వెల్లడించే వరకు ఓపికతో ఉండాలని కార్యకర్తలకు సూచించారు. సోనియా గాంధీ పోటీ చేయకపోతే అభ్యర్థిని తానేనని, ఇంకెవరికి పోటీ చేసే ఛాన్స్ లేదని స్పష్టం చేశారు.